శ్రీరామచంద్ర శ్రితపారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖంభోరుహ చంచరీక నిరంతరం మంగళమతనోతు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం మోక్షదం తం నమామ్యహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, బుధవారం. సూర్యోదయం 6:33, సూర్యాస్తమయం 5:36. తిథి షష్ఠి రాత్రి 1:48 వరకు. నక్షత్రం శ్రవణం రాత్రి 8:22 వరకు. varjam రాత్రి 12:34 నుంచి 2:15 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:42 నుంచి 12:26 వరకు. అమృతకాలం ఉదయం 9:44 నుంచి 11:22 వరకు. rahukalam బుధవారం కావడం వల్ల మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు. నేటి విశేషం సుబ్రహ్మణ్య షష్ఠి. షష్ఠి తిథికే సుబ్రహ్మణ్య స్వామి అధిపతి. ఆయనకి 6 ముఖాలున్నాయి. షష్ఠి అంటే ఆరే కదండి. అలాగే ఈ కృత్తికా నక్షత్రములు ఆయన్ని కాపాడాయి, పోషించాయి కాబట్టి తల్లులుగా భావించబడ్డాయి. అవి కూడా ఆరే. సుబ్రహ్మణ్య, బ్రహ్మణ్య అంటే అర్థం ఏమిటి? బ్రహ్మయందు తాదాత్మ్య స్థితిని పొందేటువంటి వ్యక్తి అని. సుబ్రహ్మణ్య అంటే పూర్తిగా, ఎక్కువగా, అధికంగా, బాగా. కాబట్టి ఆ బ్రహ్మణ్య స్థితిని పొందాలి అంటే ఆ సుబ్రహ్మణ్య స్వామిని మనం ప్రార్థించాలి, పూజించాలి. కాబట్టి ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని వినియోగించుకోవడం లౌకిక విజయాలకు, ఆధ్యాత్మిక విజయాలకు, అన్ని కష్టాలు తొలగడానికి కూడా ఉపకరిస్తుంది. నేటి ఆణిముత్యం.
మనం ఇతరులకి చేసేది సేవ మాత్రమే, సహాయం కాదు.